అయితే వ్యవసాయం చేస్తాం, లేకపోతే వ్యవసాయం చేసే భూమి ఎవరికైనా కౌలుకి ఇచ్చేస్తాం. ఈ మధ్య సోలార్ ప్లాంట్లు వచ్చినాయి కదండి, వాటికి కూడా ఇచ్చేస్తున్నారు. అగ్రి వోల్టాయిక్ సిస్టమ్ అని చెప్పి కొత్తగా వచ్చిందండి. మధ్యప్రదేశ్లో సాగర్ ఏరియాలో ఆనంద్ జైన్ అనే ఐఐటిఎన్, రూర్కీలో ఐఐటి చేశాడు, ఎంటెక్ చేశాడు ఎప్పుడో. అతను ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నాడండి, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే బ్రహ్మాండమైన పొలాలు అన్నీ కూడా ఇలా వెళ్ళిపోవాల్సిందేనా అంటే ఫోటోవాల్టాయిక్ సోలార్కి ఇచ్చేస్తున్నారు కదండి, అది చేస్తూ ఇది చేయటం అంటే సూర్యుడిని పర్ఫెక్ట్గా వాడుకుంటే అక్కడ డబ్బు సంపాదించవచ్చు సోలార్ ఎనర్జీలో. అదే రైతు అద్భుతమైన పంటలు పండించవచ్చు, అంటే మంచి దిగుబడి కూడా తీయొచ్చు అని చెప్పి ప్రూవ్ చేసేసాడండి. ఇలాంటి స్టోరీస్ చాలా ఉపయోగపడతాయి, రైతులకు ఉపయోగపడే స్టోరీ కాబట్టి ఇంకా కరెక్ట్గా బాగా చెప్పుకోవాలి, ఎక్కువ మందికి షేర్ చేయాలి కదా, అందుకోసమే చెప్తున్నాను. ఈ ఆనంద్ జైన్ ఏం చేశాడో తెలుసా? మొత్తం మీద తనకు పదహారు ఎకరాలు ఉంటాయి, పదహారు ఎకరాలు, ఎకరానికి వంద చొప్పున సోలార్ ప్యానల్స్ పెట్టేశాడండి. ఎలా సాధ్యమండి పంట అంటారా? పైకి పెట్టాడండి, బాగా పైకి, అంటే పన్నెండు పదమూడు అడుగుల పైన అవి పెట్టేశాడు. దూరం కూడా జాగ్రత్తగా మెయింటైన్ చేశాడు. రేపు ట్రాక్టర్స్ నడవాలి కదా, దూరం మెయింటైన్ చేశాడు. అంటే ఎనిమిది మీటర్ల దూరం అనేది గ్యాప్ పెట్టుకున్నాడు. అరే మరి పద్దాక క్లీనింగ్ అవసరం కదండి, ఎలా అంటారేమో, దానికి కూడా ట్రాక్టర్ మౌంటెడ్ క్లీనింగ్ సిస్టమ్ ఒకటి పెట్టేశాడు. అది కూడా బ్రహ్మాండంగా నడుస్తోంది. అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడండి, మూడు సంవత్సరాలకి అగ్రిమెంట్ చేసేసుకున్నాడు. సారీ, పాతిక సంవత్సరాలకి అగ్రిమెంట్ చేసుకున్నాడు. మూడు రూపాయల చిల్లర ఒక యూనిట్కి వచ్చేలాగా ఒక రోజుకి ఇరవై ఐదు వేల యూనిట్లు గ్రిడ్కి ఇస్తున్నాడండి. అంటే ఒక రోజుకి అతని సంపాదన ఎంత? డెబ్బై ఐదు వేలు. అలాగని లక్షల్లో ఏమీ అవ్వలేదు, కోట్లలోనే అయ్యింది. అయినా ఇబ్బంది ఏమీ లేదు. పిఎం కుసుమ్ దగ్గర నుంచి, నాబార్డు దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదా, వాళ్ళు లోన్ అయితే ఇస్తున్నారు. ఆ లోనే తెచ్చుకున్నాడు, పెట్టాడు. Indian Council for Agriculture Research లాంటి వాళ్ళు కూడా చాలా చాలా మెచ్చుకుంటున్నారండి. ఎందుకంటే ఈ సోలార్ ప్యానల్స్ ఎప్పుడైతే పెట్టాడో పర్ఫెక్ట్ షేడ్ అనేది అక్కడ ఏర్పాటు అయిపోయిందండి. పర్ఫెక్ట్ షేడ్ ఏర్పాటు అవడంతో పంట దిగుబడి పెండి పెరిగింది. టమాటో దగ్గర నుంచి, క్యాబేజ్ దగ్గర నుంచి, స్ట్రాబెర్రీస్ దగ్గర నుంచి, అంటే మన ఏరియాలో మనకి అనుకూలమైన పంటలు కొన్ని ఉంటాయి. కానీ విపరీతమైన ఎండ, ఎప్పుడు ఎండే కదా మనకి. ఆ ఎండకు భయపడి అయితే వరి పండిస్తాం, లేకపోతే కొన్ని పంటలకే వెళ్ళిపోయాం కదండి. ఇప్పుడు అలా కాదు, హార్టికల్చర్కి కొంత నీడ అవసరం ఉంటుంది కదా, అక్కడ పండిస్తున్నాడు. దిగుబడికి దిగుబడి వస్తుంది, అమ్ముతున్న పవర్ మీద ఆదాయం వస్తుంది. బ్యాంకు నుంచి పద్దెనిమిది కోట్ల దాకా తీసుకున్నాడు, అయినా ఏ ఇబ్బంది లేదు, ఆ అమౌంట్ అటు వెళ్ళిపోతుంది. ముందు ఇంటి దగ్గర ట్రై చేశాడండి, అసలు సోలార్ పవర్ ఎలా ఉంటుంది అని. మొదట్లో పెద్దగా ఏమీ లేదు, కానీ తర్వాత తర్వాత బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. ఇక పొలంలో మొదలెట్టేశాడు. అతని డీటెయిల్స్ ఇంకా త్వరలోనే ఇలాంటి వాళ్ళతో లైవ్ కూడా పెట్టుకుందామండి. నేనే స్వయంగా లైవ్లోకి వస్తాను. ముందు ఈ లోపు మీరు ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా. షేర్ అయితే చేయండి, మర్చిపోవద్దు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.